Hi friends, welcome to our channel. ఆహా ఏమి రుచి అనరా మైమరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఇంకా నేను చెప్పనక్కర్లేదు కదండి ఏం వంటనో ఈరోజు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను గుత్తి వంకాయ చూపిస్తానండి. గుత్తి వంకాయలో ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. నేను టమాటో ఉల్లిగడ్డ కారంతో గుత్తి వంకాయ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతి కానీ రోటీ కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. మాకు చాలా ఇష్టము. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వంకాయలు పావు కేజీ తీసుకున్నాను. నాలుగు టమాటోలు, ఒకటి ఒక మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట. ఇదంతా మన ఇష్టమే, పులుపు కారము అంతా మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. కాకపోతే వంకాయకి కొంచెం పులుపు కారం ఉంటే టేస్ట్ ఉంటుందన్నమాట. నేను ఇలా తీసుకున్నాను అనమాట. మీడియం సైజు టమాటా టమాటాలు కూడా చిన్న వంకాయలు పావు కేజీ, మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మూడు పండ్లే సరిపోతుంది అనిపిస్తుందండి. కొంచెం కదా వంకాయలు తరిగేసరికి బాగా దండి కనిపిస్తుంది కాబట్టి ఒకటి తీసేస్తున్నా. మూడు పండ్లే తరిగా అనమాట. వంకాయలు కట్ చేసి వేయడానికి కొంచెం ఉప్పు వేస్తున్నా. మెత్తటి ఉప్పు అయితే తొందరగా కరిగిపోతుంది కదా, అందుకని మెత్తటి ఉప్పు వేసాను. వంకాయలు కట్ చేద్దాం. ఇలా నాలుగు పచ్చాలుగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. చూడండి ఇలా అన్నీ అలా కట్ చేసుకోవాలి. ఒక కప్పు ఎండు కొబ్బరి, రెండు స్పూన్లు కారము, టేస్ట్ బట్టి వేసుకోండి కారము, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు. ఈ ఉల్లిగడ్డలు అనమాట. ఇది మిక్సీకి వేసి మెత్తగా ఈ ఉల్లిగడ్డలు కచ్చపచ్చగా వేసుకొని వస్తాను. ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. చిన్న గరిటెతో ఒక మూడు వేసుకున్నా. ఉల్లిగడ్డ కారం ఇలా కచ్చపచ్చగా వేసుకొని వచ్చానమాట. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా కరివేపాకు. ఈ కుక్కర్లో తిరువాత వేయడం లేట్ అవుతుంది అనమాట. కుక్కర్ అంతా హీట్ కావాలి కదా, అందుకే నేను తిరువాత రెడీమేడ్గా వేసి పెట్టుకుని ఉంటానండి. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. వెజిటబుల్స్ అనేసి తిరువాత వేసి ఆయిల్ వేస్తే అయిపోతుంది. వేగింది తిరువాత. టమాటాలు, సిమ్ములో పెడదాం. అంత వంకాయలు నించుదాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ వంకాయలకంతా ఈ కారం నించాలన్నమాట. టమాటా పండ్లు కొంచెం మగ్గితే పులుపు బాగా పట్టుకుంటాయన్నమాట వంకాయకి. లేకటి వంకాయలు ఉడికేసరికి అవి అప్పుడే అప్పుడే ఉడుకుతాయి కాబట్టి అంత పట్టుకోవు. ముందుగా కొంచెం టమాటాలు ఉడికితే వాటర్ వస్తే టమాటాల నుంచి ఈ వంకాయలకు పులుపు పట్టుకుంటుంది అనమాట, బాగుంటుంది. వంకాయలన్నీ పెట్టాలి. ఇందులో మిగిలిన కారం కూడా ఇందులోనే వేసేయాలి.
మామూలుగా ఊరికి గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో మనం చూడాల్సిన అవసరం లేదు, ఒక్క విజిల్ పెట్టి తీసేదే, ఒక విజిల్ అంతే. గిన్నెలో అయితే మనం కుదించుకుంటూ ఉండాలి మాడకుండా. కొద్దిగా వాటర్ వేస్తున్నా, కుక్కర్ కదా మళ్ళీ మాడిపోతుందేమో అన్నట్టు. ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళా లిక్విడ్గా అవుతుంది. ఊరికే మిక్సీ కడిగేసాను అనమాట కొంచెం. ఒక్క విజిల్కు ఆఫ్ చేయాలి. చిన్న స్టవ్ మీద పెట్టుకుందాం, పెద్దదాని మీద పెట్టిన. ఒక్క విజిల్కు ఆఫ్ చేయాలి. విజిల్ పోయింది చూడండి ఎంత బాగుందో. ఇట్లా నూనె కనిపిస్తుండాలి, ఇలా నూనె కనిపిస్తుండాలా, అప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. బౌల్ తీసుకుందాం. చిరిగిపోకుండా వంకాయలు బౌల్ తీసుకోవాలి. టమాటో ఉల్లిగడ్డ కారంతో గుత్తి వంకాయ రెడీ అయిందండి. యమ్మీగా ఉంది, చూస్తుంటే తినాలనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రొట్టె చేసుకోవాలండి దీంట్లోకి ఇది తినడానికి. కానీ అంతవరకు ఉండలేను, ఒకటి తినాలనిపిస్తుంది, తినేస్తున్నా. చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. పుల్ల పుల్లగా కారంగా ఉల్లిగడ్డ పంటి కింద పడుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రొట్టె పెట్టుకొని ప్లేట్ లేకుండా చూపిస్తానండి. పూర్వకాలం తాతల కాలంలో ఇలా తినేవాళ్ళు చూపిస్తానండి. ప్లేట్ లేకుండా ఇలా చేతిలో పెట్టుకొని తినేవారు. ఇలా పెట్టుకునేసి ఇలా కాలుతుందనుకోండి, ఇలా వేడిని ఇలా ఇలా రొట్టె ఈ చేతికి ఈ చేతికి తిప్పుకుంటూ ఇలా తింటారనమాట. ఇలా రుచిని ఆస్వాదిస్తూ తింటారు.